ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు ప్రజలు భారీగా తరలిరావాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు శంకర్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించినట్లు తెలిపారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన కేసీఆర్కే దక్కుతుందన్నారు. ఈ నెల 27న జరిగే బీఆర్ఎస్ సభకు చిన్నకోడూరు మండలం నుండి సుమారుగా 2000 మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలి రావాల్సిందిగా కోరారు.
కేసీఆర్ చేసిన అభివృద్ధి పనుల గురించి, కేసీఆర్ అన్ని విధాల అభివృద్ధి పనులు చేసిండు కాబట్టి, ఆయన ఎన్నో విధాలు ఎన్నో రైతుకు మేలు చేసిండు కాబట్టి, ఇవాళ అటు వరంగల్ సభకు 27 తారీఖున వరంగల్ సభకు తరలి పోవటానికి మన రైతులం కానీ, నాయకులం కానీ, యూత్ కానీ అందరము హరీష్ రావు ఆదేశాల మేరకు అందరం కదిలి విజయవంతం చేయాలని కోరుకుంటూ.